నమస్తే. ఎన్నో విషయాలు Mega nine Bhakti ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలే Hari Raghupriya గారు. రఘుప్రియ గారు ఎన్నో విషయాలు, ముఖ్యంగా దిన ఫలితాల ద్వారా మనల్ని నిత్యం పలకరిస్తూనే ఉంటారు. ఆధ్యాత్మికంగా చాలా విషయాలు మాట్లాడే క్రమంలో రాముడి గురించి మాట్లాడే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి దాని మీద రఘుప్రియ గారు స్పందించిన తీరు మీరు అందరూ చూశారు. ఇంకా చాలామందికి ఆ వీడియోను కూడా పోస్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మన భారతదేశం ఎన్నో ఎన్నో రకాలుగా అత్యున్నతమైన దేశం అని చెప్పుకునే ఒక సుసంపన్నమైన దేశం. ఆ సుసంపన్నమైన దేశం అని ఎంత గర్వంగా ఎందుకు చెప్పుకోగలుగుతున్నామంటే మన సంస్కృతి, సంప్రదాయాలు, మన కట్టు బొట్టు ఇంకెక్కడా కనిపించదు. ఇంత లిబర్టీ కూడా మరి ఏ దేశానికి వెళ్ళినా కనిపించదు. అంత ఉన్నతమైన దేశంలో మన రాముడి గురించి మాట్లాడితే ఎవరు చెప్పండి తట్టుకుంటారు. అందుకనే అంత ఇదిగా మాట్లాడటం జరిగింది రఘుప్రియ గారు ఆ వీడియోలో. ఇక దాని గురించి కాసేపు పక్కన పెడితే మనందరం కూడా చాలా విషయాలు భక్తితో కొన్నిసార్లు పూజలు చేసేటప్పుడు తప్పులు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని ఆచారాలు పాటించేటప్పుడు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ పొరపాటుని ఎక్కడ ఎవరిని అడగాలి అన్న సందేహం మనలో ఉంటుంది. ఆ సందేహాన్ని నివృత్తి చేసే క్రమంలోనే ధర్మ సందేహాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం రఘుప్రియ గారితో. ఈరోజు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పనిలో పనిగా రాముడి గురించి కూడా మాట్లాడే పని చేద్దాం. కాస్త హార్ష్ కాకుండా శాంతంగా రామునికి సంబంధించిన చాలా విషయాలు, మనందరం తెలుసుకోవాల్సిన విషయాలు రఘుప్రియ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడా ఏ వీడియోని కూడా స్కిప్ చేయకండి, విషయం బోధపడదు. ఎక్కడ మీరు కట్ చేశారో అక్కడే మెయిన్ విషయం మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను, వీడియోస్ స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీరు ఏదన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
మొట్టమొదటిగా స్నానాల గురించి మాట్లాడదాం. చాలామందికి స్నానం మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటం ఈ మధ్య కాలంలో మనం తప్పు పట్టం కాదు, కానీ వృత్తిరీత్యా చాలామంది షిఫ్ట్లు చేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
అర్ధరాత్రి వస్తారు, స్నానం చేస్తారు.
హ్మ్.
అసలు ఏ టైంలో స్నానం చేయాలి, ఏ టైంలో చేయకూడదు, ఏ స్నానానికి ఎలాంటి ప్రాధాన్యత ఉంది, ఎవరు ఎలా చేయాలి స్నానాలు కూడా.
హ్మ్. హ్మ్.
కొంతమంది కొన్ని కొన్ని ఆచార సంప్రదాయాలు ఉంటారు.
అవును.
అలాంటి సంప్రదాయాలు ఏవైనా ఉన్నాయా స్నానానికి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. మనం లేస్తూనే కాలకృత్యాల తర్వాత చేసేదే ప్రప్రథమంగా స్నానంతో మొదలు పెడతాం.
అవును.
అంటే ఈ స్నానం అనేది మనకి మూడు రకాలుగా చెప్పబడింది. మొదటిది దేవస్నానము, రెండవది మనుష్య స్నానము, మూడవది రాక్షస స్నానము అంటారు. అంటే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు చేసేదాన్ని దైవ స్నానము అంటారు. దాని తర్వాత ఆరు నుంచి ఎనిమిదికి చేసేది ఎనిమిది కాదు పది తొమ్మిది ఆ సమయంలో చేసేది, అంటే ప్రతి మూడు గంటలకు ఒకసారి చేసేది మా మనుష్య స్నానము. తరువాత పది తర్వాత నుంచి చేసేది రాక్షస స్నానము అంటారు. అయితే మనకి ఇక్కడ ప్రప్రథమంగా మొదటిది దైవస్నానానికే ఇంపార్టెన్స్ ఇస్తాము. ఆ సమయంలో స్నానం చేయడం వల్ల అది దేవతలు తిరిగే సమయం కాబట్టి వారి యొక్క అంటే ఆ యొక్క నీళ్లల్లో వాటి యొక్క పవిత్రత అనేది ఉంటుంది, ఆ జలానికి పవర్ అనేది ఉంటుంది. దానివల్ల చేయడం వల్ల శరీర శుద్ధి, అంతఃశుద్ధి, మనశ్శుద్ధి కూడా కలుగుతుంది. శరీరం తేజోవంతంగా ఉంటుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఆరోగ్యవంతంగా కూడా ఉంటుంది. అందుకే ప్రథమంగా ఆ స్నానానికి ప్రయారిటీ ఇవ్వాలి.
ప్రాధాన్యత.
అయితే రెండవది, ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంకా తప్పదు, ఇంకా చెయ్యలేము, లేవలేము, అలసిపోయి ఉన్న టైంలో ఆరు నుంచి తొమ్మిది మధ్యలో కనుక మనుష్య స్నానం చేసినట్టయితే కనుక అది కూడా కొంత ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా తర్వాత చేసే స్నానము రాక్షస స్నానము అంటారు.
ఓకే.
ఆ సమయంలో చేసే స్నానానికి అనారోగ్యం ఎక్కువ అవుతుంది. ఒళ్ళు అనారోగ్యం పాలవ్వడము, శరీరంలో ముడతలు ఎక్కువగా రావడము మనకి ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటాం.
ఓకే.
ప్రప్రథమంగా కారణము స్నానం చేసే విధానంలోనే ఆ సమయంలో స్నానం చేసేదానికి మన శరీరము ముడతలు పడే అవకాశం ఉంటుంది, ఇంటర్నల్ ఆర్గాన్స్ దెబ్బతింటాయి.
ఓకే.
తరువాత సూర్యోదయం అయిపోయి మిట్ట మధ్యాహ్నం సమయానికి వచ్చేటప్పటికీ ఎక్కువగా అంటే వేడితనం ఎక్కువగా ఉండడం వల్ల మనకి శరీరంలో రకరకాల వ్యాధులు రావడము, అంటే మనకి ఆరోగ్యపరంగా ఇవన్నీ వస్తే, ఆధ్యాత్మిక పరంగా చెప్పేది ఏంటంటే ఆ సమయంలో పితృస్నానం చేస్తారు. అంటే మనకి కాలం చేసిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ సమయాల్లో చేసేది పితృస్నానం అంటారు.
చేసే స్నానం అది.
ఆ సమయం వల్ల మన ఇంట్లో అశుభాలు జరగడము, శరీరం రోగాలు పారవ్వడము, లక్ష్మీదేవి రాకపోవడము, అందరికీ కావాల్సింది లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవి రాకపోవడము జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే ఇంట్లో అశాంతి, మానసిక అశాంతి, దేహ బాధలు, రోగాలు వస్తాయి.
రైట్.
ఈ సమయంలో ఈ స్నానాలను కూడా మనము బ్రహ్మ, విష్ణు, శివ అని కూడా చెప్పచ్చు.
ఓకే.
పొద్దున చేసే స్నానము బ్రహ్మ స్నానము, ఆ తర్వాత మనుష్య స్నానం చేసే సమయాన్ని విష్ణు స్నానము, ఆ తర్వాత చేసే స్నానాన్ని శివ స్నానము అని ప్రకటన చేస్తారు. అంటే మనకి శాస్త్రపరంగా చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే ఈ స్నానాలకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే కనుక స్నానాల్లో కూడా సమయ సమయాలు ఉంటాయి.
ఓకే.
అమా మనకి నెలలో అమావాస్య అప్పుడు తల స్నానం చేస్తాము, తర్వాత పౌర్ణమి అప్పుడు తల స్నానం చేస్తాము, తర్వాత ఈ మధ్యలో వచ్చే ఏకాదశి అప్పుడు తల స్నానం చేస్తాం చేస్తారు.
అవును. అమావాస్యకి తలస్నానం చేయొచ్చండి? ఓకే.
ఆ సమయంలో మనకి ఏదైనా అమావాస్యకి
ఆ, ఇంట్లో పెద్దవాళ్ళు ఈ అమావాస్య నాడు ఏదన్నా చేస్తూ ఉంటే, ముఖ్యంగా స్నానాలు చేస్తుంటే తల స్నానం చేయకూడదు అని.
లేదు, చేస్తారు. అమావాస్య నాడు తలస్నానం చేస్తే కనుక చాలా మంచిది.
ఓకే ఓకే, చేయటం మంచిదే అంటారు. ఉమ్,
ఆ సమయంలో మన శరీరంలో ఏదైనా దోషాలు ఉంటే కనుక పోతాయి.
ఉమ్, ఉమ్,
పౌర్ణమికి ఎంత ప్రాధాన్యత ఉందో అమావాస్యకు కూడా తత్సమానమైన ప్రాధాన్యత ఉంది. ఆ సమయంలో చేయొచ్చు, ఏకాదశి సమయంలో చేయొచ్చు.
ఉమ్,
ఈ మధ్యలో మనకి మాస శివరాత్రి అని రకరకాల పండుగలు కూడా వస్తుంటాయి. ఆ సమయంలో తలస్నానం చేస్తామన్నమాట.
ఉమ్,
అయితే ఇంకొకటి, తలస్నానం చేయడానికి మామూలు స్నానం చేయడానికి కూడా మీరన్నట్టు జాబ్ రీత్యా అవ్వకపోవచ్చు, లేదా ప్రయాణాల రీత్యా అవ్వలేకపోవచ్చు.
ఉమ్,
అప్పుడు ఏం చేయాలి అంటే ఈ పొద్దున్న సమయము మధ్యాహ్న సమయాన్ని విసర్జించి సాయంత్రం ప్రదోష సమయంలో కనుక స్నానం చేసినట్టయితే అది కూడా దేవతా స్నానం కింద లెక్కలోకి వెడుతుందనమాట.
ఉమ్. ఓకే,
సరే, మరి తల స్నానాలు ఎప్పుడు చేసుకోవాలి? కొంతమంది అర్ధరాత్రి సమయంలో తల స్నానం చేస్తారు.
అవును.
ఆ స్నానం చేసినట్టయితే దోషాలు అంటుకుంటాయి, కర్మ సంబంధిత దోషాలు అంటుకుంటాయి.
ఓకే. ఆ.
ఒకవేళ తప్పదు మేము చెయ్యాలి అని అనుకుంటే కనుక ఒకటో జాము అయిన తర్వాత అప్పుడు చేయండి.
ఉమ్, ఉమ్,
ప్రయాణాల బడలిక వల్ల కావచ్చు, మీ యొక్క ఉద్యోగరీత్యా ఇప్పుడు IT కంపెనీల వాళ్ళకి అవ్వదు అని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ షిఫ్ట్ల ప్రకారం మాకు ఆ సమయం అవ్వదు అని అనుకున్నప్పుడు ఆ సమయాన్ని ఎలాగో దాటవేశారు కాబట్టి అయితే కుదిరితే సాయంత్రం సమయం చేసుకోండి, లేదంటే మొదటి జాములో కనుక చేసుకున్నట్టయితే ఆ స్నానము పవిత్రం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు స్నానం చేసేది దేనికోసము?
ఉమ్,
ఒకటి బాహ్యంగా శుద్ధి అవ్వడానికి, ఆరోగ్యపరంగాను, అంత అంతర్గతంగా ఆ స్నానము మనసుని ఆహ్లాదపరచడానికి ఆ స్నానం అనేది చేస్తామన్నమాట.
ఉమ్, ఉమ్.
సో స్నానానికి ఇంతటి ప్రాధాన్యత.
ఇంతటి ప్రాధాన్యత
ఈ సమయాలు కూడా ప్రతి ఒక్కళ్ళు పాటించుకుంటేనే ఆరోగ్యంగాను, ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏమిటి?
పాటించి తీరాలి.
అందం కదా.
హెల్తే కదా మెయిన్ ఇంపార్టెంట్.
అందం అందం కావాలి. హెల్త్ సంగతి తర్వాత, ముందు అందంగా కనపడాలి.
హెల్దీగా ఉంటేనే అందంగా ఉంటారు ఆబ్వియస్గా.
కానీ ఈ స్నానాల వల్ల చర్మం తొందరగా ముడతలు పడుతూ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఇంకొక విషయం కూడా ప్రస్తావించాలి. మనం స్నానం చేసేటప్పుడు మాట్లాడితే కనుక మనకి దేహకాంతి తగ్గిపోతూ ఉంటుంది. స్నానం చేసేటప్పుడు మాట్లాడకుండా చేయకూడదు. అయితే స్నానం చేసేటప్పుడు కొన్ని ఉన్నాయి, పూర్తి వివస్త్రగా స్నానం చేయకూడదు.
ఓకే. ఆ,
ఏదో ఒక నూలు పోగైనా ఉండాలి.
అవునా?
అది కుదరదు అని అనుకున్నప్పుడు ఒక మన నూలు తాడు ఏదైనా దారం కానీ ఏదైనా ఒంటి మీద కానీ లేదా అంటే ఇక్కడ వేసుకుని కానీ స్నానం చేస్తే పూర్తి వివస్త్ర కాకుండా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇద్దరికి వర్తిస్తుంది అది, స్త్రీ పురుషులకి ఇద్దరికి.
అది స్త్రీ పురుషులిద్దరికి. అంటే పురుషులలాగా వాళ్ళకి సంబంధించిన వస్త్రాలు వేసుకుని వాళ్ళు స్నానం చేస్తారు.
ఉమ్,
కండువా కట్టుకునో లేదా అంటే మన టవల్ కట్టుకునో వాళ్ళు స్నానం చేస్తారు.
ఉమ్,
కానీ స్త్రీల దగ్గరికి వచ్చేటప్పటికి అలాంటివి కాదు కాబట్టి ప్రత్యేకంగా స్త్రీలు కనుక ఒక దారపు పోగుని తీసుకుని ఇలాగ మనం వేసుకున్నట్టు ఎక్కడో దగ్గర లేదా చేతికి కట్టుకోవడము లేదా కట్ నూలుది మాత్రమే కట్టుకున్నట్టయితే వివస్త్రగా చెయ్యనటువంటి ఫలితం వస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే
వివస్త్రగా చేయడం వల్ల ఏమవుతుందంటే రకరకాల దుష్టశక్తులు ఆవాహన జరుగుతాయి.
ఓకే,
ఆ సమయంలో ఆవాహన జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇలాగ వివస్త్రగా చెయ్యొద్దు అని అంటారనమాట.
రైట్.
తర్వాత ఇంకొక విషయం కూడా ఆధ్యాత్మికంగా చెప్పాలి ఏంటంటే కనుక ఈ స్నానం సమయంలో కనుక చంద్రుణ్ణి తలుచుకుని కనుక స్నానం చేస్తే అపురూపమైన అందం వస్తుంది.
చెప్పండి. ఉమ్, ఓకే, సో అమ్మాయిలకి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ లాస్ట్లో ఎండ్ ఎండ్లో ఇచ్చారు మీరు. చాలా చక్కటి విషయం చెప్పారు. సో స్నానం ఏ విధంగా చేయాలి, ఏ స్నానం వలన ఎలాంటి ఫలితం వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. పాటించే ప్రయత్నం చేయండి. లేదా మీకు ఈ విషయాలు ముందే తెలుసా? మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ధర్మ సందేహంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.